Hi friends, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all A P Ayurveda Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ఫస్ట్ మీరుగా నా ఛానల్ కొత్త అయితే all A P Ayurvedam Venkatesh channel అని ఓపెన్ చేయండి. పక్కనుండి బెల్ మీద కొట్టండి. ఆ పక్కన ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే, ఒకానొకప్పుడు నుంచి కానీ ఇది వరకు ఒక పది సంవత్సరాల ముందు వరకు కానీ గుళ్ళలో ప్రసాదం కావచ్చు, హోటళ్ళల్లో భోజనాలు కావచ్చు, పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, శుభకార్యాలకి, అశుభకార్యాలు, ఏ యొక్క కార్యాలకైనా సరే భోజనాలు వడ్డిస్తున్నారు. ఇప్పుడైతే అరిటాకులు, పేపర్ ప్లేట్లు వచ్చేసినాయి. ఒకప్పుడు ఇస్తరాకులు. ఆ ఇస్తరాకులు ఎలా తయారు చేస్తారు, ఏ ఆకు నుంచి చేస్తారు ఎవరికైనా తెలిసినా? ఆ ఇస్తరాకులు ఆ ఇస్తరాకులలో పెట్టుకొని తినేదానివల్ల మనకు కొన్ని కొన్ని రోగాలు తగ్గుతాయి, మన ఒంటికి వేడిని తగ్గిస్తుంది. అదేవిధంగా ధాతు లోపాలు, మన శరీరంలో ఏదైనా ధాతు లోపాలు ఏదైనా ఉంటే వాటిని సరిచేస్తుంది. ఇన్ని మనకు ఆ యొక్క ఆకులు ఉంది కాబట్టి మనకు మన పూర్వకాలం నుంచి ఇప్పుడు వరకు కూడా ఇస్తరాకులలో భోంచేస్తున్నారు, ఇస్తరాకులలో పెడతా ఉన్నారు. ఇప్పుడు అది ఆ ఇస్తరాకుని, దాని పేరు తడాకు అంటారు, దాన్ని లక్ష్మీదేవాకు అంటారు, మహాలక్ష్మి ఆకు అంటారు. మీకు తెలిసే తెలుదు, మహాలక్ష్మి ఆకు అంటే మనకు ఆరోగ్యం కావాలన్నా, డబ్బులు కావాలన్నా, ధైర్యం కావాలన్నా, సంతానం కావాలన్నా, విద్య చదువు కావాలన్నా, వ్యవసాయ వ్యవసాయం కావాలన్నా, ఏ ఒక్క దానికి కూడా లక్ష్మి, అష్టలక్ష్మి అంటారు. ఎనిమిది రకాల లక్ష్మీదేవులు కలిగినటువంటి మనకు ఆ స్వరూపం కలిగినటువంటి వనములకి ఎదురంటే ఆ తడాకు. ఆ ఆకు చూపిస్తారండి, అది తడాకు అంటారు. ఇది జారబాతు తీసుకురావాలి, అది తడాకు అంటారు. దాన్ని చూపిస్తాను. ఆ తడాకు దాన్నే మహాలక్ష్మి ఆకు అంటారు. మనకు కావలసినటువంటి శక్తిని, ఎనర్జీని, ధాతులు ధాతువుల్ని మన శరీరానికి అందించేది ఏంటంటే ఆ తడాకే. ఇదంతా అదే చూసుకోండి ఒకసారి చూపిస్తారండి.
అయిపోయింది, నిదానం కూర్చుని అంటారు.
నాకు భయం కూడా దండ్రో.
వద్దు బా,
పౌ చేసినవా? లేదు కదా, చేయొద్దులే కానీ వెనకాలకి రా మామ, వెనకాల ఉండు మామ.
చేయలేదు, వద్దు బా.
ఇది thadaaku అంటారు మామ, ఇది thadaaku అంటారు. చూడండి, ఒకసారి గుర్తు పెట్టుకోండి. వెనకాల సేపు చూసినారా? ఇదే మహాలక్ష్మి ఆకు అంటారు, దీన్నే thadaaku అంటారు. గుర్తుపెట్టుకోండి, మనకు ఇస్త్రాకులలో కుట్టేది ఏదంటే ఇదే. ఈ విధంగా ఈ thadaaku అనేది మనకు మన శరీ శరీరానికి కావాల్సినటువంటి శక్తిని అందిస్తుంది. చూసుకోండి, ఇటువంటి అద్భుతమైనటువంటి ఉపయోగాల్ని చెట్ల దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తూ వస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇదంతా కూడా ఇదే, ఇదంతా కూడా తడాకే.
చెప్పేసేయ చట్నీ చెప్పి చట్నీ అన్న ఆకునన్న.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.